ఆంధ్రప్రదేశ్లో రాజకీయ చైతన్యం కలిగిన ప్రాంతాల్లో నెల్లూరు జిల్లా ఒకటి. నెల్లూరు జిల్లాలో అంతో ఇంతో సంచలన రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్ ఉదయగిరి నియోజకవర్గం. ఉదయగిరి మహామహులకు రాజకీయ జీవితాన్ని ప్రసాదించింది. దేశంలోనే అతిపెద్ద జాతీయ పార్టీకి జాతీయ అధ్యక్షుడు, దేశంలోనే అత్యున్నత పదవుల్లో ఒకటైన ఉపరాష్ట్రపతితో పాటు పలువురు రాజకీయ ఉద్దండులను జాతికి అందించిన ప్రాంతం ఉదయగిరి. అంతటి ప్రాముఖ్యత కలిగిన ఉదయగిరి కోట రహస్యాన్ని ప్రస్తుత రాజకీయాల్లో ఎవరు ఛేదించనున్నారో ఓ లుక్కేద్దాం.
ఉదయగిరి అనగానే ఒకప్పుడు రాజులు ఏలిన ప్రాంతంగా గుర్తుకొస్తుంది. ఒకప్పటి చారిత్రక నగర అవశేషాలు, విశేషాలు ఇప్పటికీ కనిపిస్తాయి. దాదాపు 1000 ఏళ్ల చరిత్ర ఉన్న ఉదయగిరిని పల్లవులు, చోళులు, విజయనగర రాజులు, కాకతీయ రాజులు, గోల్కొండ నవాబులు, ఢిల్లీ సుల్తాన్లు పరిపాలించారు. అంతటి ఘన చరిత్ర ఉన్న ఉదయగిరిని పాలిస్తున్న నేటి ఎమ్మెల్యేల రాచరికంలో ఉదయగిరి ఎలా ఉంది? ఉదయగిరి సామ్రాజ్యానికి ప్రస్తుతం కాబోయే ఎమ్మెల్యే రాజా ఎవరు అన్నది సస్పెన్స్గా మారింది. రాజకీయ చైతన్యం వెల్లివిరిసే ఉదయగిరిలో సాగు, తాగునీటి సమస్య నిత్యం ప్రజల్ని వేధిస్తోంది. నెల్లూరు లోక్సభ స్థానం పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఉదయగిరి ఒకటి. నెల్లూరు రాజకీయాల్లో ఉదయగిరి నియోజకవర్గానికి విశిష్ట స్థానం ఉంది. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఈ నియోజకవర్గం నుంచి 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. జలదంకి, సీతారామపురం, ఉదయగిరి, వరికుంటపాడు, వింజమూరు, దుత్తలూరు, కలిగిరి, కొండాపురం మండలాలు ఈ నియోజకవర్గం పరిధిలోకి వస్తాయి. 1952లో జరిగిన ఎన్నికల్లో కిసాన్ మజ్దూర్ ప్రజా పార్టీ తరపున పోటీ చేసిన కోవి రామయ్య చౌదరి ఉదయగిరి తొలి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత జరిగిన 2 ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు గెలిచారు. 1967 ఎన్నికల్లో స్వతంత్ర పార్టీకి చెందిన ఎన్ ధనేకుల విజయం సాధించారు. 1972 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి పొన్నెబోయిన చెంచు రామయ్య ఎమ్మెల్యేగా గెలిచారు. నియోజకవర్గంలో కాంగ్రెస్ హవా నడుస్తున్న రోజుల్లో బీజేపీ సీనియర్ నేత మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు ఉదయగిరి నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 1978లో జనతా పార్టీ నుంచి గెలిచిన ఆయన 1983లో బీజేపీ అభ్యర్థిగా కాంగ్రెస్ నేత మేకపాటి రాజగోపాల్ రెడ్డిపై 20,500 ఓట్ల తేడాతో ఘన విజయం సాధించారు. 1985 ఎన్నికల్లో ఆత్మకూరు నియోజకవర్గానికి మారిన వెంకయ్య నాయుడు స్వల్ప తేడాతో ఓడిపోయారు. 1985లో జరిగిన ఎన్నికల్లో మేకపాటి రాజమోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇండిపెండెంట్గా పోటీ చేసిన కంబం విజయరామిరెడ్డిపై 15,513 ఓట్ల తేడాతో ఆయన గెలిచారు. 1989లో హస్తం పార్టీకి చెందిన మాదాల జానకీరాం tdp తరపున పోటీ చేసిన కంభం విజయరామిరెడ్డిపై గెలిచారు. 1994 ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసిన కంభం విజయరామిరెడ్డి జానకీరాంపై దాదాపు 25,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు. 1999 ఎన్నికల్లో tdp టికెట్ మీద పోటీ చేసిన ఆయన కాంగ్రెస్ అభ్యర్థి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిపై 4,775 ఓట్ల తేడాతో గెలిచారు. మేకపాటి రాజమోహన్ సోదరుడైన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి 1999లో ఓడిపోయినప్పటికీ తర్వాత హ్యాట్రిక్ సాధించారు. 2004లో కాంగ్రెస్ తరపున పోటీ చేసిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి tdp అభ్యర్థి కంభం విజయరామిరెడ్డిపై 23,000 ఓట్ల తేడాతో గెలుపొందారు. 2009లోనూ మేకపాటి గెలిచారు. ఈ ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేసిన సుంకర అంజనాద్రికి 14,512 ఓట్లు పడగా tdp అభ్యర్థి కంభం విజయరామిరెడ్డి కంటే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి 13,482 ఓట్లు ఎక్కువొచ్చాయి. వైఎస్ మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి రాజీనామా చేశారు. 2012లో జరిగిన ఉప ఎన్నికలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తరపున బరిలోకి దిగిన ఆయన tdp అభ్యర్థి బొల్లినేని వెంకటరామారావుపై 30,000కు పైగా మెజారిటీతో గెలుపొందారు. 2014 ఎన్నికల్లో tdp నేత బొల్లినేని రామారావు చేతిలో 3,622 ఓట్ల తేడాతో ఓడిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి 2019లో 36,528 ఓట్ల తేడాతో గెలిచి ప్రతీకారం తీర్చుకున్నారు. 2023లో జరిగిన ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి tdp అభ్యర్థికి ఓటేయడంతో వైఎస్ఆర్సీపీ నుంచి వారిని సస్పెండ్ చేశారు. దీంతో 2023 చివర్లో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి tdp లో చేరారు. 2024 ఫిబ్రవరిలో స్పీకర్ ఆయనపై అనర్హత వేటు వేశారు. ప్రస్తుత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ మేకపాటి కుటుంబానికి చెందిన మేకపాటి రాజగోపాల్ రెడ్డికి టికెట్ కేటాయించింది. ప్రతిపక్ష tdp కాకర్ల సురేష్ని tdp, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా ప్రకటించింది. పార్టీలేవైనా నియోజకవర్గంపై మేకపాటి కుటుంబానికి గట్టి పట్టుంటుందని చెప్పటంలో ఎలాంటి అనుమానం లేదు. అయితే నిత్యం కరువు కాటకాలతో నియోజకవర్గంలో ఉపాధి లేక వలసబాట పట్టే యువకుల కోసం ప్రస్తుత అభ్యర్థులు ఏం చేస్తారు అన్నదే ప్రజల మదిలో మెదులుతున్న ప్రశ్న. కొత్తవారిని అక్కున చేర్చుకునే అలవాటున్న ఉదయగిరి ఓటర్లు ఈసారి ఎవరిని ఆదరిస్తారు అన్నది కూడా ఆసక్తిగా మారింది. ఉదయగిరి బరిలో దిగుతున్న వారు చాలామంది ప్రత్యక్ష రాజకీయాలతో ఇప్పటివరకు సంబంధం లేనివారే తొలిసారిగా నామినేషన్ దాఖలు చేస్తున్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ తరపున బరిలో దిగిన రాజగోపాల్ రెడ్డి, tdp అభ్యర్థి ప్రవాస భారతీయుడు కాకర్ల సురేష్తో పాటు మరికొంతమంది తొలిసారి తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. వీరిలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఒక్కరే పొలిటికల్ ఫ్యామిలీకి చెందిన అభ్యర్థి కాగా మిగతా వాళ్లంతా కొత్త ముఖాలే. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి Somu Anil Kumar, Radical Party of India నుంచి పైడి మనోహర్, యుగతులసి పార్టీ అభ్యర్థిగా కుంకు బాలాజీ, స్వతంత్ర అభ్యర్థులుగా మూల వెంకటరమణారెడ్డి, బిజ్జం కృష్ణప్రియ, వింజం శ్రీకాంత్, కేతిరెడ్డి కృష్ణకుమార్ రెడ్డి ఉదయగిరి రిటర్నింగ్ అధికారి ఎదుట నామినేషన్లు దాఖలు చేశారు. రాచరికపు ఆనవాళ్లు ఉన్న ప్రతిష్టాత్మకమైన ఉదయగిరి కోటపై జెండా పాతేందుకు అన్ని పార్టీలు సాయశక్తులా కృషి చేస్తున్నాయి. అభ్యర్థులు కూడా శక్తివంచన లేకుండా ప్రచారం నిర్వహిస్తున్నారు. చూడాలి మరి ఉదయగిరి ప్రజలు ఎవరిని అక్కున చేర్చుకుంటారు, ఎవరిని తిరస్కరిస్తారు. Wait for June 4.